హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. కొత్త ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారండి. ఇన్ని నెలలు గడుస్తున్నాయి, ఈ నెల ఆ నెల అని చెప్తున్నారు. ఇప్పటి వరకు కూడా పెంచింది లేదు అనేసి కూడా అడుగుతున్నారండి. అలాగే కొత్త పెన్షన్ కూడా ఎప్పుడు మంజూరు చేస్తారనేసి కూడా అడుగుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అనేది నేను క్లారిటీగా అయితే చెప్తానండి. స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూడండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పాత వారికైనా సరే అండి, కొత్త వారికైనా సరే, వృద్ధుల నుంచి వికలాంగుల వరకు 2016 ఇచ్చే వారికి 4016, 4016 ఇచ్చే వారికి 6016 అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే కొత్త పెన్షన్లు కూడా మంజూరు అనేది చేస్తారు. ప్రస్తుతం అయితే కొత్త పెన్షన్లు అయితే మంజూరు అయితే రానున్న రోజుల్లో అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరికి కూడా కొత్త పెన్షన్లు అయితే మంజూరు అయితే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఇప్పుడు హెచ్ఐ బాధితులకు, డయాలసిస్ బాధితులకు, అలాగే కిడ్నీ బాధితులకు అయితే ఖచ్చితంగా అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తున్నారు. ఇక మీరు వితంతువులకు భర్త డెత్ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా అయితే ఉండాలండి. అలాగే ఒంటరి మహిళలకు కూడా ఉండాలి. అలాగే పెళ్ళైన స్త్రీలు ఇలా ఒంటరిగా ఉన్నా కూడా ఇస్తున్నారు. వృద్ధులకు 57 నుంచి 60 సంవత్సరాలు, కలుగిత కార్మికులు 18 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాలు అయితే అర్హత కలిగి ఉంటారు. అప్లికేషన్స్ పెట్టుకోండి. ఫస్ట్ లిస్ట్లో రాకపోయినా సెకండ్ లిస్ట్లో మీకు ఖచ్చితంగా అయితే రావడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు పెంచే అవకాశాలు అయితే రానున్న రోజులు అయితే కనబడుతున్నాయండి. క్యాబినెట్ కీలక ప్రకటన ఆమోదం అయితే మనకి ఇదివరకు అయితే మనకు మంత్రి సీతక్క గారు, అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా ఇంకా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి, పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. రానున్న మరొక వీడియోలో అయితే నేను మళ్ళీ చెప్తాను ఇన్ఫర్మేషన్ అయితే. లైక్ చేయండి. Thanks for watching.